శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రత కథను ప్రతి ఇంట్లో ఆచరిస్తూ ఉంటాము. ఏ శుభకార్యం జరిగినా కానీ, గృహప్రవేశాల్లో కానీ, పెళ్లి అనంతరం కానీ, ఏ శుభ సందర్భంలో అయినా కానీ గృహాల్లోపట సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాము. ఆచరించి ఆ యొక్క ఆ సత్యదేవుని యొక్క ఆశీస్సులను తీసుకుంటూ ఉంటాము. మరి వ్రతకథాన్ని ఎందుకు ఆచరించాలి? ఈ సత్యనారాయణ స్వామి విశేషమేమిటి? ఈ వ్రతకథల అంతర్ధానం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉందాము. ముందుగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించే ముందుగా అష్టదిక్పాలకులను, నవగ్రహాలను, దేవతా సమూహాన్నంతా కూడా వారి సపరివారంగా ఆహ్వానించి, ఆవాహన చేసి, ఉచితాసనాలతో సత్కరించి, వారి ఆశీస్సులను స్వీకరించి, మంత్రపుష్పం సమర్పించి, అప్పుడు ఆ satyanarayana swamy యొక్క లీలా విశేషాలను కథల రూపంలో విని తరిస్తూ ఉంటాము. ఈ వ్రత విధానాన్ని స్కాంద పురాణం లోపల రేవాఖండంలో వివరించబడి ఉంది. మరి ఇక్కడ 5 కథల సమాహారం ఎన్నో విశేషాలను మనకు తెలుపుతూ ఉంటాయి. మొదటి కథ లోపల మొదటగా నారద మహర్షి శ్రీమన్నారాయణుని దర్శించి కలియుగంలో ప్రజలు పడుతున్నటువంటి యొక్క కష్టాలను వివరించి వాటికి తగిన నివారణోపాయం సూచించమని వేడుకుంటూ ఉంటాడు. ఈ అధ్యాయం మనకు ఎదురవుతున్న ఎన్నో కష్టాలను పేర్కొంటూ వాటిని ఎలా పోగొట్టుకోవాలో చెబుతుంది, భరోసా ఇస్తుంది. మన పూర్వజన్మ పాపం ఇప్పుడు మనకు రావాల్సిన ఆనందాలకు ఎలా అడ్డుపడుతుందో, అంటే ఉదాహరణకు ఒక కుళాయి కుట్టంలో నీటిని ఒక అడ్డంకి ఎలా ధారణగా ఆపుతుందో మనకు అవగతమవుతుంది. వాటిని ఇటువంటి క్రతువులకు దూది కుండను ఒక నిప్పురవ్వ మండించి తొలగించినట్టు ఎలా తీరుస్తాయో చెబుతుంది. మనం ఇప్పుడు అనుభవిస్తున్న సుఖ దుఃఖాలన్నీ కూడా మన పూర్వం చేసిన కర్మ ఫలితమే, పాప పుణ్యాల ఫలితమే. వాటిని ఎలా తగ్గించుకోవాలి, మోక్ష మార్గాన్ని ఎలా పొందాలి, మోక్షం మన పరమపదం అని చెప్పడానికి సాక్షాత్తు నారద మహర్షి మన తరపున స్వామివారికి నివేదించి పరిష్కారాన్ని కూడా ఆయన చేతినే చెప్పిస్తాడు. అది మొదటి కథ లోపల సత్యనారాయణ స్వామి వ్రత కథల్లో మొదటి కథలో చెప్తున్నాడు. మరి రెండో అధ్యాయంలో ఒక వేదవేత్త అయినటువంటి యొక్క బ్రాహ్మణుని కష్టాలను ఎలా వ్రతం చేసి గట్టెక్కించారో తెలియజేస్తారు. మరి ఆ బ్రాహ్మణుని వ్రతం చూసి ఒక కట్టెలమ్మేవాడు కూడా ఎలా ఉద్ధరింపబడతాడో కూడా ఈ కథ వివరిస్తూ ఉంది. ఒక ధర్మాన్ని నమ్ముకున్న వారికి వారి కష్టాల నుండి గట్టెక్కించడానికి స్వామివారు ఎలా వస్తారో చెబుతోంది. త్రికరణ శుద్ధిగా మనం మన కర్మ చేస్తే కష్టాలు ఎన్నో రోజులు ఉండవు. కష్టపడే వాడిని ఎలా దేవుడే స్వయంగా పూనుకొని ఉద్ధరిస్తాడో ఈ కథ చెబుతోంది. కామితార్థ ప్రదాయి ఈ స్వామివారు. దేవుడు కేవలం కర్మసాక్షి, కానీ ఆయనను శరణుజొచ్చిన వారికి కర్మ ఫలాన్ని ఎలా అనుకూలంగా మారుస్తారో తెలుస్తోంది. ముందుగా ఇహ సౌఖ్యమిచ్చి వారి ధర్మ ప్రవర్తన కారణంగా వారికి మరు ఉత్తరోత్తర జన్మలలో మోక్షాన్ని సిద్ధింపజేస్తాడు. ఇది సత్యనారాయణ స్వామి యొక్క వ్రత కథలలో రెండోది. ఇక మూడో కథలోకి వచ్చేసరికి ఒక రాజు కామ్యం కొరకు ఎలా వ్రతం ఆచరిస్తాడో, అంటే కోరిక కొరకు ఏ విధంగా వ్రతం ఆచరిస్తాడో, తద్వారా అతనికి సంతాన భాగ్యం ఎలా కలిగింది, తద్వారా ఆ లీల చూసిన సాధు అనే వైశ్యుడు కూడా ఎలా సంతానవంతుడయ్యాడో వివరిస్తుంది కథ. తర్వాత లోభించి ఎలా ఆ యొక్క వైశ్యుడు వాయిదా వేస్తాడో, దేవుని మోసం చేయడం వలన ఎలా కష్ట నష్టాలు అనుభవిస్తాడో చెప్తాడు. అతడి పాపం వలన అతడి కుటుంబం కూడా ఎలా కష్టాలు పడ్డదో, మళ్ళీ తిరిగి వారి ఆడవారు వ్రతం చేయడం వలన, చేస్తానని సంకల్పించుకోవడం వలన ఇలా అతడు కష్టాల నుంచి ఎలా బయటపడ్డాడో కూడా ఈ వ్రతకథ చెబుతోంది. ఒకరికి ఒక మాట ఇచ్చామంటే కట్టుబడి ఉండాలి. అది మన తోటివారికైనా దేవునికైనా. లోభం వలన అతడు మాట తప్పి తన వారి కష్టాలు తెస్తాడు. ధర్మాచరణ, వచన పాలన చాలా ముఖ్యం. తనకు పూజ చెయ్యలేదని శపించేటంత షాడిస్టు కాదు దేవుడు. దేవుడు చాలా ఉత్తమోత్తముడు కాబట్టి అతనికి ఎన్నిసార్లు గుర్తుకొచ్చినా లోభించి మోహానికి లోనై మోసం చేసే ప్రవృత్తి ఉన్నవాడతడు. అతడెందుకు మనందరం కూడా అటువంటి అలాంటి కులమే. నాకు ఇది చెయ్యి, నీకు హుండీలో ఇది వేస్తాను, 100 వేస్తాను, 1000 వేస్తాను, లక్షలు వేస్తాను, నా పని అయితే నీకు, నా కోరిక తీరితే నీకు సమర్పిస్తానని చెప్పి దేవుని వేడుకుంటూ ఉంటాము. ఇలా దేవుడితో బేర సరళాడుతూ ఉంటాము. సుఖాలు వచ్చినప్పుడు నాకెందుకు ఇచ్చావని ఎవడో అడగడు. కేవలం కష్టాల్లో మాత్రమే మనకెందుకు వచ్చాయని చెప్పి బాధపడుతూ ఉంటాము. ఇక్కడ కథ మనలో ఉన్న లోభత్వాన్ని అణచడమే. అలాగే మనం చేసిన పాపం మననే కాదు, మన కుటుంబాన్ని కూడా కట్టి కుదిపేస్తుంది. అలాగే మన కుటుంబం వారు తప్పు తెలుసుకుని మరలా శరణాగతి చేస్తే అది మళ్ళీ మనను నిలబెడుతుంది. ఇక్కడ నేను నా కుటుంబం వేరు కాదు, అంతా ఒక్కటే. కష్టాలైనా సుఖాలైనా కలిసి అనుభవిస్తాము. మన ధర్మం మననే కాదు, మన వారినందరిని కూడా రక్షిస్తుంది. అలాగే పాపం కూడా మనతో బాటే వస్తుంది. వ్రత కథల్లో మూడోది ఈ విధంగా చెప్తోంది. ఇక నాలుగో కథలోకి వస్తే ఈ అధ్యాయం లోపల ఆ వైశ్యుడు మళ్ళీ ఎలా మోహంలో పడిపోతాడో, క్రోధంతో ఒక సాధువుని ఎలా హేళన చేస్తాడో, పరిహాసం చేస్తాడో కూడా ఈ వ్రతకథలో చెప్పారు. అలాగే వ్రతం చేసినా కూడా ప్రసాదాన్ని స్వీకరించక కళావతి ఎలా కొంతసేపు కష్టాలు పడిందో చెబుతుంది కథ. పెద్దలను గౌరవించమని మన వాంగ్మయం చెబుతుంది. ఒక పుణ్యకార్యం చేస్తామని వచ్చిన సాధువుని హేళన చేసి క్రోధపూర్వకంగా మాట్లాడి కష్టాలు కొని తెచ్చుకుంటారు. ఇత పూర్వం చెప్పినట్టు ప్రసాదం స్వీకరించకపోతే వారి జీవితం నాశనం చేసేటంత క్రోధం దేవుడికి ఉండదు. ఆయన వాటి ద్వారా మనకు ఒక బోధ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు ఒక లీల చూపించి అక్కడే ఉండి వారికి జ్ఞానోదయం అయ్యాక వారికి ఇచ్చివేస్తాడు. కేవలం వారిని పరీక్షించి వారికి పాఠం మాత్రమే నేర్పుతాడు, అంతే తప్ప అనంతమైన కష్టాలు ఇవ్వడు. ఈ కథల ద్వారా ఒక మనిషి ఎలా ఉండకూడదో తెలుస్తుంది. అలాగే దైవానుగ్రహం ఎలా మనకు ప్రసాద రూపంలో వస్తుంది, దాన్ని అలక్ష్యపరచకూడదని కూడా మనకు చెప్పే కథ ఇది. అంతే తప్ప ఆయన మనల్ని కష్టపెట్టేటువంటి ఉద్దేశం కానీ ఆ దేవుడికి ఉండదు, ఆనందించే స్వభావం ఉన్నవాడు కాదు అని చెప్పి నాలుగో కథ చెప్తోంది. ఐదో కథలోకి వస్తే తుంగధ్వజనొకరాజు కొందరు గొల్లలు చేసే వ్రతాన్ని తక్కువ చేసి చూసి ఒక మాయ వల్ల అతను నష్టపోయినట్టు భ్రమకులోనయ్యి తప్పు తెలుసుకుని తిరిగి మళ్ళీ ప్రసాదాన్ని స్వీకారం చేసి ఆ మాయను తొలగించుకుంటాడు. వ్రతం ఎక్కడ జరిగినా భక్తిపూర్వకంగా ఉండాలి. వ్రతం జరిపేవారి ఎక్కువ తక్కువ అంతరాలను కూడా దేవుడు చూడడు కాబట్టి భక్తి మాత్రమే ఆయన కనిపిస్తుంది, భక్తి మాత్రమే ఆయన ప్రధానము. మద మాత్సర్యాల ద్వారా ఆ రాజు ఎలా కష్టపడ్డాడో వివేకం ఉదయింపజేసి ఆ లీలను ఎలా ఉపసంహారం చేశారో ఈ కథలో చూపించారు. అందుకే కొన్ని నీతి సూత్రాలను మనం ఈ కథల ద్వారా తెలుసుకుందాం. ఈ వ్రతం చాతుర్వర్ణాల వారు ఈ 5 అధ్యాయాలలో ఎలా వ్రతం చేసుకుని ఉద్ధరింపబడ్డారో చూశాక మన పూజలు వ్రతాలు కేవలం కొన్ని వర్ణాలకు మాత్రమే. వ్రతం అని చేసే విచారానికి గొడ్డలు పెట్టు. ఈ కథల ద్వారా కామ, క్రోధ, లోభ, మోహ, మత మాత్సర్యాలను ఎలా దైవానుగ్రహం పెట్టుకోవచ్చో, ధర్మార్థ కామోక్షాలను ఎలా సాధించవచ్చో కూడా ఈ కథలు వివరిస్తాయి. మాట ఇచ్చి తప్పడం ఎంత ప్రమాదమో మనం గ్రహించాలి. సత్యనిష్ట ధర్మనిష్ట వలన ఎలా మంచి జరుగుతుందో, లేకపోతే ఎలా కష్టాలు పడతామో కళ్ళ కట్టినట్లుగా వివరిస్తూ ఉంటాయి కథలు. దైవానుగ్రహం ఎలా మన దుష్కర్మల ఫలితాలను దూరం చేస్తుందో ఈ కథలు తెలియజేస్తాయి. చెడు త్వరగా అర్థమవుతుంది, మంచి చేస్తే మంచి వస్తుంది ఎంత చెప్పినా తేలిగ్గా తీసుకుంటాము. మన మెంటాలిటీ తప్పు చేస్తే ఏమి కష్టాలు వస్తాయో చెబితే ఇట్టే పట్టుకుంటుంది. వాటిని చెబుతూ ఎలా పోగొట్టుకోవాలో తరుణోపాయాలను కూడా చెబుతుంది. ఇవే కాదు, ఎన్నో మరెన్నో నీతి నియమాల సమాహారం ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత కథాతరంగం. స్వామిని పూర్తిగా నమ్మి శరణాగతి చేసి మనం కూడా ఆయన ఆశీర్వాదం పొంది ఉన్నత స్థితిని పొంది ఇహ పర సౌఖ్యాలను పొందుదాము. విమర్శించే సమయంలో ఒక వంతు మనం ఈ కథ మనకి ఏమి చెప్తుందని ఒక క్షణం ఆలోచిస్తే మనకు మరెన్నో విషయాలు బోధపడతాయి అని చెప్పి ఈ సత్యనారాయణ స్వామి యొక్క వివరిస్తుంటాయి. అందుకే ఈ వ్రతల కథల సారాన్ని మీకు తెలియజేశాను. Daiva Prapancham యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ కూడా మంచి ఆధ్యాత్మిక విషయాలు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రత కథల యొక్క సారాంశాన్ని ఎందుకు చేయాలనేటువంటి యొక్క ఉద్దేశాన్ని మీకు అందరికీ కూడా వినిపించడం జరిగింది. మరెన్నో మరెన్నో మంచి మంచి ఉత్తమ విశేషాలన్నీ కూడా మీ ముందుకు తీసుకుని వస్తాము. వాటన్నిటి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ కూడా మా యొక్క శుభాశీస్సులు.